నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పెరిగిన నువ్వుల మద్దతు ధరతో ప్రయోజనం శూన్యం. కేంద్ర ప్రభుత్వం 2025-26 ఖరీఫ్ సీజన్ కోసం నువ్వుల మద్దతు ధర 9267 నుండి 579 పెంచి 9840, గడ్డి నువ్వులు 8717 నుండి 820తో 9537 నిర్ధారించింది. నువ్వుల ఉత్పాదక ప్రాంతాలలో కురిసిన అతి భారీ వర్షాలకు సరుకు నాణ్యత కోల్పోవడంతో పాటు దిగుబడులు క్షీణించినందున సాగు వ్యయం కూడా రైతులకు దక్కలేదు. తద్వారా రబీ, యాసంగి సేద్యంపై దృష్టి సారిస్తున్నారు. ఖరీఫ్ సీజన్లో నువ్వుల స్థానంలో ప్రత్యామ్నాయ పంటల సేద్యం చేపట్టినందున గడిచిన మూడేళ్లుగా ఖరీఫ్ సీజన్ నువ్వుల ఉత్పత్తి కుంటుపడింది. మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలలోని పలు జిల్లాలలో సేద్యం ముగిసినప్పటికీ దేశవ్యాప్తంగా రబీ మరియు యాసంగి ఉత్పత్తి సంతృప్తికరంగా రాణిస్తోంది. గుజరాత్లో యాసంగి నువ్వుల రాబడులు పెరిగి ప్రతిరోజూ 50,000 బస్తాలకు చేరాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో ఎడతెరిపి లేకుండా కొత్త సరుకు రాబడి అవుతున్నందున ధరలు మందగమనంలో చలిస్తున్నాయి. గుజరాత్లో కురిసిన అకాల వర్షాలకు కొన్ని ప్రాంతాలలో సరుకు నాణ్యత కొరవడినందున మిల్లు రకం 6,500 నుండి 9,000, సాధారణ రకం 8,500 నుండి 8,650, నాణ్యమైన సరుకు 8,750 నుండి 9,000, 90.2% నాణ్యతగల సరుకు 9,000 నుండి 9,200, 99.1% సరుకు 9,100 నుండి 9,350, కిరాణా రకం 10,500 నుండి 11,000, నల్ల నువ్వులు 17,375 నుండి 17,750, జెడ్ బ్లాక్ 16,000 నుండి 17,125, సాధారణ రకం 12,570 నుండి 15,500 ప్రతి క్వింటాలు ధరతో అమ్మకమవుతున్నది. తమిళనాడులోని ఈరోడ్, విరుధ్నగర్, మధుపై, ట్రిచి నూనె మిల్లు డెలివరీ 75 కిలోల బస్తా 7,500 ట్యాక్స్ పెయిడ్ ధరతో వ్యాపారమవుతున్నది. మునుముందు ధర పెరిగే అవకాశం లేదు. తమిళనాడులోని శివగిరి, కొడుముడి, అంతియూరు, కల్లకుర్చి, తిరుకోవిలూరు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి వారంలో 10,000 బస్తాల సరుకు రాబడిపై నల్ల నువ్వులు 12,800 నుండి 16,000, ఎర్ర నువ్వులు 9,370 నుండి 13,750, తెల్ల నువ్వులు 10,960 నుండి 12,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి, బొబ్బిలి ప్రాంతాలలో 6,000 బస్తాలు 8,900 నుండి 9,000. ఆంధ్రప్రదేశ్లోని నరసరావుపేట, ఒంగోలు, కడప, రాజంపేట, బద్వేలు, పులివెందుల, దువ్వూరు ప్రాంతాలలో గత వారం 12 వాహనాల సరుకు రాబడిపై ఎర్ర నువ్వులు స్థానికంగా 8,900 నుండి 9,000. ఈరోడ్ డెలివరీ 75 కిలోల బస్తా 7,400 ట్యాక్స్ పెయిడ్ ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని నిజామాబాద్, మెట్పల్లి ప్రాంతాలలో 2,000 బస్తాలు 9,400 నుండి 9,900. మహారాష్ట్రలోని యవత్మల్, ఆర్జీ, కరంజా మరియు పరిసర ప్రాంతాలలో కురిసిన వర్షాలకు రాబడులు డీలాపడ్డాయి. తెల్ల నువ్వులు 9,300 నుండి 9,600. గ్వాలియర్లో హల్లింగ్ సరుకు 9,300 నుండి 9,400. 99.1% సరుకు 10,000 నుండి 10,100. కాన్పూర్, ఆగ్రాలో హల్లింగ్ సరుకు 9,300 నుండి 9,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.